హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని నాలుగవది. ఈ శ్లోకాన్ని ashwini nakshatra 4వ పాదం మేషరాశి వారు నిత్యం పఠించినచో వారికి ఉన్న సకల నక్షత్ర దోషాలు తొలగి అన్నింటా విజయం చేకూరుతుంది. అశ్విని నక్షత్ర అధిపతి కేతువు, గణము దేవగణము. శ్లోకము: సర్వశర్వ శివస్థానుర్భూతా నిధిరవ్యయః శంభవో భావనో భర్తా ప్రభవ ప్రభు ఈశ్వరః. సర్వశర్వ శివస్థానుర్భూతా నిధిరవ్యయః శంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. సర్వః శర్వః శివః స్థాణుః భూతాదిః నిధిరవ్యయః సంభవః భావనః భర్త ప్రభవః ప్రభుః ఈశ్వరః. తాత్పర్యం: సర్వము తానే అయి ఉన్నవాడు, సంహరించేవాడు, మంగళ స్వరూపుడు, స్థిరమైనవాడు, జీవులకు మూలం అయినవాడు మరియు సృష్టికి ముందే ఉన్నవాడు, నాశనం లేని గొప్ప నిధి, స్వ ఇచ్ఛతో అనగా తనకు తానుగా అవతరించువాడు, కర్మఫల ప్రదాత, భరించువాడు, సర్వభూతాలను అంటే ప్రాణికోట్లను జనింపజేయువాడు, సర్వమునకు అధిపతి, సకల జగత్తులను పాలించువాడు శ్రీమన్నారాయణుడు.